Hello everyone, welcome or welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మనము స్పెషల్ వీడియో చూడబోతున్నాము. ఏంటంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో ఒక 3 days అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. It was so much fun and so much love and affection. అదే మీరు చూడబోతారు ఈ వీడియోలో. బట్ నేను అంత లాంగ్ వీడియో మొత్తం తీయలేదండి, చిన్న చిన్న బిట్స్ అండ్ పీసెస్ మాత్రమే తీసాను అనమాట. ఎందుకంటే చాలా రోజులు అయింది కదా ఇంటికి వెళ్ళి, సో నేను ఫోన్ తీసి క్యాప్చర్ చేయలేదు, లైవ్లీగా కొంచెం ఎంజాయ్ చేశాను అనమాట. సో అమ్మ ఏమేమి స్పెషల్ చేసిందో చూపిస్తాను. ఇది వచ్చేసి దిబ్బరొట్టు. ఎంతమందికి తెలుసు దిబ్బరొట్టు? కమెంట్ చేయండి. తర్వాత bagara rice and mutton curry చేసిందనమాట. అండ్ నాన్న వచ్చేసి ఇష్టమైనవన్నీ తెచ్చారు. జెసి కోసం చిప్స్ అండ్ మా కోసం ఏమో సమోసా ఇవి తెచ్చారనమాట. ఈవినింగ్ అనమాట. నేను ఇది మార్నింగ్ క్యాప్చర్ చేయలేదు, ఇవి ఈవినింగ్ కాసేపు మధ్యాహ్నం పడుకున్న తర్వాత ఈవినింగ్ నేను వీడియో షూట్ చేశాను, చిన్న చిన్నవి చేశాను. అండ్ ఇక్కడ చూసారా, నాన్న ఒక స్పెషల్ స్వీట్ తీసుకొచ్చారు, చాలా బాగుంది. సమోసా లాగానే ఉందన్నమాట. అంటే మా గోధుమ పిండితో చేశారు అండ్ దాన్ని షుగర్ పాకంలో డిప్ చేశారనమాట. బట్ ఇందులో ఏంటి స్పెషల్ ఈ స్వీట్ అంటే, దాన్ని ట్విస్ట్ చేస్తారు కదా రోల్ చేసినప్పుడు, మధ్యలో కొంచెం ఇది బాంబే రవ్వ అనుకుంటా, ఓ స్వీట్ ఐటమ్ ఉందన్నమాట. అది స్టఫింగ్ దాంట్లో పెట్టి దాన్ని చుట్టారనమాట. చాలా చాలా బాగుంది. అండ్ తర్వాత ఇది next day morning. So night అంతా చాలా వర్షం పడింది, సో అదే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మీరు అన్నీ చూస్తూ ర్యాండమ్గా క్లిప్స్ చూస్తారు. సో మీరు కూడా వీడియోని ఎంజాయ్ చేయండి. అండ్ ఇది ఒక స్పెషల్ రూమ్ అనమాట, ప్రేయర్ రూమ్. సో అందరం ఇక్కడే చదువుతాము, అమ్మ నాన్న చెల్లి ఇక్కడికి వచ్చి మోస్ట్లీ బైబిల్ రీడ్ చేసుకుంటారు అనమాట. అండ్ ఇవి వచ్చేసి తనని తను మోటివేట్ చేసుకోవడానికి చిన్న చిన్న బైబిల్ కొటేషన్స్, నోట్స్ అనమాట. సో తనకి ఆర్ట్ అంటే చాలా ఇష్టము, చాలా డ్రాయింగ్స్ వేస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి, అవి నేను ఎప్పుడైనా మీకు చూపిస్తాను. సో నాకు చాలా రోజుల తర్వాత చాలా పీస్ఫుల్గా నేను బైబిల్ చదువుకున్నాను అనిపించింది. ఎంత ఆ టైం స్పేస్ని చాలా ఎంజాయ్ చేశాను నేను, బాగా అనిపించింది అనమాట. అండ్ ఇది ఇంకొక ఆర్ట్ చూడండి. మీకు ఏం అర్థమైంది నాకు కమెంట్ చేయండి. మీకు నేను చెప్తా, ఓకే, మీ పాయింట్ ఆఫ్ వ్యూ మీకు ఏం అర్థమైంది అది నాకు కమెంట్ చేయండి. ఓకే, సో ఫ్రీ టైంలో ఇలా ఆర్ట్ చేస్తుందన్నమాట. అండ్ స్టిచ్చింగ్ చేస్తుంది. తనకి తన ఓన్గా తను ప్రిపేర్ చేసుకుని యూస్ చేసుకోవడం అంటే తనకు చాలా ఇష్టం అనమాట. అండ్ ఇది కూడా చూడండి, సెల్ఫ్ కింద పేపర్ తనే డ్రా చేసింది. ఇది తనకి తను ఏదైనా స్టిచ్ చేసింది అనుకోండి, ఆర్ ఎల్స్ ఏదైనా హ్యాండ్ బ్యాగ్ కానివ్వండి, పర్సెస్ కానివ్వండి, ఇవన్నీ తన ఓన్గా తను స్టిచ్ చేసుకుని తను యూస్ చేసుకుంటుంది అనమాట. ఈవెన్ జర్నల్స్ కూడా తనే ప్రిపేర్ చేసుకుని దాన్ని యూస్ చేసుకుంటుంది. She love whatever she makes అనమాట. సో యా, నా బైబిల్ రీడింగ్ నేను స్టార్ట్ చేశాను. నాకు చాలా చాలాగా హ్యాపీ అనిపించింది అనమాట. ఎప్పుడైతే బైబిల్లో ఆ స్పేస్ రాగానే నాకు చాలా చాలా మంచిగా అనిపించింది. నేను కాసేపు దేవునితో కాసేపు మాట్లాడాను, అది నాకు ఎంతగానో బాగా అనిపించింది. అండ్ ఇక్కడ ఈ వర్డ్స్ చాలా బాగా అనిపించింది. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఇప్పుడు మనకి మన సొంత జ్ఞానము, మన సొంత సంపాదన ఇవన్నీ కొంతవరకే, టెంపరరీ. నీకు నువ్వే చేసుకున్నవి ఎప్పుడు మనకు అవ్వవు అనమాట. ఆయన మీద ఆనుకుని ఉంటే ఆ బుద్ధి జ్ఞానము, ఆ సంపద ఎప్పటికీ ఉంటుంది. ఎప్పుడు మన స్వతహాగా మనకి ఎప్పుడు ఏవి రావు కదండి. సో యా, ఇంకొక వచనం దగ్గర ఆ శిరస్సు, మన శిరస్సు ఆయన అనమాట. ప్రతి ఒక్కటి ఆయన చేతనే అతుకబడి ఉన్నది. దేవుని వలన కలుగు వృద్ధితో అభివృద్ధి పొందుచున్నది. అంటే మీరు ఈ కొలసి 2వ అధ్యాయంలో 19వ వచనంలో ఈ వర్స్ ఉందన్నమాట. ప్రతి ఒక్కటి దేవుని నుంచే కలగాలి, దేవుని నుంచే ప్రతి ఒక్క పని స్టార్ట్ అవ్వాలి. సో అది నేను ఆ రోజు చదువుకున్నాను అనమాట. అండ్ యా, ఇక్కడ చూడండి, అమ్మమ్మ మనవరాళ్ళు ఇద్దరు ఆడుకుంటున్నారు. బేసిక్గా రావడం కూడా జెస్సీ కొంచెం ఫసీ ఉండే అనమాట, కొంచెం క్రాంకీ, కొంచెం డల్గా ఉంది. సో అందుకని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. మనము మన చిల్డ్రన్స్కి గ్రాండ్ పేరెంట్స్ లవ్ని ఎప్పుడు చూపిస్తూ ఉండాలి. ఇప్పుడు మనకి అది బ్లెస్సింగ్ అనమాట. వాళ్ళకి ఒక తాత, అమ్మమ్మ, నాన్నమ్మ ఉన్నప్పుడు ఆ లవ్ని మనం చూపిస్తూ ఉండాలి వాళ్ళకి. ఇప్పుడున్న జనరేషన్కి మనకి అది చాలా ఇంపార్టెంట్. పేరెంట్స్ ఒకవైపు అయితే గ్రాండ్ పేరెంట్స్ లవ్ కూడా పిల్లలకి అంతే ఇంపార్టెంట్. సో యా, ఇక్కడ మేము గులాబ్ జామ్ చేసుకుంటున్నాము. ఈవినింగ్ అయింది. అమ్మ గులాబ్ జామ్ చేస్తాను అని చెప్పింది అనమాట. సో మేము అవన్నీ చుట్టేసాము ఇద్దరము, అక్క చెల్లి ఇద్దరం. అక్క చెల్లి అంటే నేను చెల్లి అనమాట. సో ఇక్కడ అమ్మ కొంచెం వడియాలు కూడా పట్టింది, అవి చూపిస్తున్నాను మీకు.
అండ్ అమ్మ ఫస్ట్ టైం మినప అప్పడాలు చేసింది, చాలా చాలా యమ్మీగా ఉన్నాయి అన్నమాట అవి. అండ్ రెండు నేను వేయించుకుని తిన్నాను, చాలా బాగున్నాయి. సో అలా ఈవినింగ్ అయిపోయింది. మీరు ఈ వ్లాగ్స్ అన్నీ మీరు ర్యాండమ్గా చూస్తున్నారు, అంటే 3 డేస్ని నేను మొత్తం క్లబ్ చేసేసాను అనమాట. అంటే అక్కడక్కడ క్లిప్స్, అక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఇది మొత్తం డే అంతా కాదండి, 3 డేస్ వ్లాగ్ కలిపి మొత్తం ఒకటే వ్లాగ్లో పెట్టేశాను. ఇక్కడ జెసీకి, బాల్కనీకి అండ్ అమ్మమ్మకి ఉన్న కనెక్షన్ చెప్తాను. జెసీ అక్కడ నుంచొని పీజియన్స్ని పిలుస్తూ ఉంటుందన్నమాట. సో అక్కడ నుంచొని అవి ఏం సౌండ్ చేస్తాయి, ఎలా ఉంటాయి అవన్నీ చెప్తుంది. అండ్ అమ్మమ్మేమో నైట్ అయితే చందమామ రావే అని సాంగ్ పాడుతూ ఉంటారు అనమాట. వాళ్ళు అక్కడ కూర్చొని కాసేపు ఆ బాల్కనీ దగ్గర వాళ్ళు కాసేపు చిట్ చాట్ చేస్తూ ఉంటారు. అది అమ్మమ్మకి, జెస్సీకి అండ్ బాల్కనీకి ఉన్న కనెక్షన్. సో తర్వాత అమ్మ ఈవినింగ్ వచ్చేసి నైట్ డిన్నర్కి ములక్కాయ ఎగ్ కర్రీ చేసింది. సో అమ్మ మెల్లిగా ఎందుకు కలుపుతుందంటే వీడియో తీస్తున్నాను కదా, కొంచెం వెరైటీగా ఉంది, సో అందుకని మెల్లిగా కలుపుతుంది. అండ్ ఇక్కడ జెస్సీ ఏబిసిడీలు రాస్తాను, పేపర్లు పెన్నులు అన్నీ తీసుకుని కూర్చుంది, కానీ ఒక్కటి రాయకుండా అక్కడే పెట్టేసింది, అన్నీ చెల్లా చెదిరి పెట్టేసింది. తర్వాత ఇక్కడ మీకు స్వీట్ బన్స్ ఎంతమందికి తెలుసు? ఈ బన్స్ స్పెషల్గా అప్పుడు చిన్నప్పుడు చాలా చాలా బాగుండేవి, కప్ కేక్స్ లాగా మీడియం సైజ్ ఉండేవి. ఇప్పుడు మొత్తం మినీ సైజ్ అయిపోయింది, చాలా చిన్నగా ఫ్లేవర్సే మారిపోయినాయి. అప్పుడు ఫ్లేవర్స్ ఇప్పుడు అస్సలు మనకు దొరకట్లేదు, కూరగాయలు ఏంటి అన్నిట్లో. అండ్ ఇక్కడ నిసి ఆడుకుంటుంది. అండ్ ఇది నైట్ తర్వాత, ఈ డే తర్వాత నెక్స్ట్ డే మేము ఇంటికి వచ్చేస్తాం అనమాట, రిటర్న్ అయిపోతున్నాం. మీరు ఇప్పుడు చూసేది మార్నింగ్. సో మేము బయలుదేరిపోయి అమ్మ అన్నీ ప్యాక్ చేసేసింది. సో మేము ఆల్రెడీ కార్ బుక్ చేసేసుకున్నాం అనమాట. సో కార్ వచ్చేస్తే ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట.
సో మీరు కూడా నాతో పాటు ట్రావెల్ చేస్తారు కదా. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళిపోతాం. ఇంటికి వెళ్ళిపోయి అమ్మ ఏమేం పెట్టింది చూసేద్దాం. ఇది ఇప్పుడే కాదు, ఎప్పుడూ అంతే. నేను అమ్మ దగ్గరికి వెళ్ళినా, అమ్మ నా దగ్గరకు వచ్చినా ఇలానే ప్యాకేజ్ ఉంటుందన్నమాట. ఫుల్గా అన్నీ ప్యాక్ చేస్తుంది, వంట వండేసి మొత్తం నైట్కి కూడా వండేసి పెట్టేస్తుంది అనమాట. సో ఇక్కడ సోన్ పాపిడి, అప్పడాలు, బనానా, ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ అన్నీ పెట్టేస్తుంది. ఇవేమో అప్పడాలు, అవి ఒడియాలు మీరు ఇందాక చూసారు కదా, బియ్యం పిండివి అది. తర్వాత రైస్ వండేసింది. ఇదేమో జెస్సీకి ఇడ్లీ అనమాట, తను ఈవినింగ్ తినటానికి అని చెప్పేసి ముందే అవి తీసి పెట్టింది. అండ్ ఇప్పుడు నేను మీతో వీడియో ఇది నేను వాయిస్ ఓవర్ ఇస్తూ కూడా నేను అమ్మ పెట్టిన సోంపాపిడి తింటూ మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో రైస్, తర్వాత మటన్ కర్రీ అండ్ పప్పుచారు ఇవన్నీ ప్యాక్ చేసి పెట్టింది అనమాట అమ్మ. అండ్ వీడియో తీస్తుంటే కూడా అమ్మ వద్దన్నదనమాట, ఎందుకు అవన్నీ తీస్తున్నావు వద్దు అని చెప్పింది. బట్ నేనే తీస్తాను, చూపిస్తాను, అమ్మ ప్రేమను చూపిస్తాను అనేసి క్యాప్చర్ చేశాను అనమాట. నాకు కూడా గుర్తుండిపోతుంది కదా. ఈ రోజులో టేస్ట్ ఆఫ్ లవ్ని మనము కోల్పోతున్నాము, ఇవ్వలేకపోతున్నాము, తీసుకోలేకపోతున్నాము కూడా. అది ఉండట్లేదు యాక్చువల్గా. అంటే మనకి డబ్బు ఉంటేనే మనీ ఉంటేనే పలకరిస్తారు, బాగున్నావా అని మాట్లాడతారు, లేకపోతే మాట్లాడరు. అలాంటి పలకరింపులే ఇప్పుడు లేవన్నమాట. ఎప్పుడైనా మనకి ఇంత ప్యూర్ ఆఫ్ లవ్ని, ఇంత మంచి ఎఫెక్షన్ని మనకి దొరికినప్పుడు దాన్ని ఎప్పటికీ వదులుకోకూడదు, కోల్పోకూడదు, ఎప్పటికీ అలానే నిలబెట్టుకోవాలి, ఉంచుకోవాలి. అండ్ ఇది వచ్చేసి ఏదైనా టిఫిన్కి వేసుకోమని బియ్యం కూడా అది ఆరబెట్టిన బియ్యం అనమాట అవి. తర్వాత గులాబ్ జామున్ ఇవన్నీ ప్యాక్ చేసేసి పెట్టిందనమాట. సో ఇది ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. మీకు కూడా ఇలాంటి లవ్ అండ్ అఫెక్షన్ దొరికితే ఎప్పటికీ కోల్పోవద్దు, మిస్ అవ్వద్దండి. So will see you in the next video. Bye bye.